Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. ఆర్ టీ సీ సమస్యల పరిష్కారం కోసం ఇల్లందు డిపో వద్ద స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ సీఐటీయూ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో I Venkateswarlu, J U Chari Anjanna, Nagaraju, Talluru Krishna తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్
వీడియో స్టార్టింగ్.
తీసుకోండి, ముందుకు రా.
అంటే కొంచెం ముందుకు వచ్చి.
నీది బాగా క్లారిటీగా వస్తుందన్న మళ్ళీ నువ్వు.
వస్తుంది.
మన స్టార్టా?
చాలే. ఆ, ఇక మాట్లాడు.
మన ఆర్టీసీ మన డిపోలో కానీ రాష్ట్రం మొత్తం మీద కానీ వాళ్ళు రిటైర్మెంటు అయ్యేంతవరకు మన ఆర్టీసీ ఫెడరేషన్కి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి వినలేని సేవ చేసి రిటైర్మెంట్ అయిన కార్మికులు, ఆ కార్మికుల్ని ఆ కార్మిక కుటుంబాలని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి.
రాష్ట్రం.
కానీ ఇప్పటి వరకు వాళ్ళకొచ్చే బెనిఫిట్స్ను అదేవిధంగా ఎలాంటి కుటుంబాన్ని ఆదుకోవటంలో కానీ వారి వారసత్వ ఉద్యోగాలు ఇవ్వటంలో కానీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకోలేదు. వాళ్ళ కుటుంబాలు వాళ్ళ కుటుంబాలతోనే మనం పని చేపించుకున్నాం. వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునే రీతిలో ఆర్టీసీ మన మ్, రాష్ట్ర ఆర్టీసీ చాలా విఫలమైంది. ఇప్పటికైనా వాళ్ళ కుటుంబాల్ని ఆదుకోవాలి. వాళ్ళకి సంబంధించిన అన్ని బరువు బాధ్యతలు ఆర్టీసీయే చూడాలి. చూడకపోతే మాత్రం పెన్షన్ కార్మికుల ద్వారా తీవ్ర స్థాయి ఉద్యమం చేయడానికి సిఐటి ముందుకొస్తుంది. వాళ్ళ ఉద్యమం ఎలాంటి చేసినా తప్పు వాళ్ళది కాదు, ఆర్టీసీ మెయింటైన్ చేసే మన రాష్ట్ర ప్రభుత్వందే అని హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పటికైనా వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటున్నాం.